ఏపీజేఏసీ అమరావతి సంఘం 92 రోజుల పాటు ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర స్థాయిలో ఉద్యమం చేసి అనేక సమస్యలు పరిష్కరించుకున్న సందర్భంగా నెల్లూరు నగర శివం హోటల్లో అభినందన సభ ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర చైర్మన్ బొబ్బరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఏపీజేఏసీ ఉద్యమ ఫలితంగా అనేక సమస్యలను పరిష్కరించుకోగలిగామని చెప్పారు. అనుబంధంగా 96 సంఘాలకు పోరాడిన నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో general secretary Palisetti Damodaram, Allampati Penchalareddy, general secretary ప్రసాద్తో పాటు రాష్ట్ర నాయకులు, పలు జిల్లాల నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమస్యలు ఏదైతే ఉన్నాయో దాదాపు 7-8 సంవత్సరాలుగా సమస్యల పరిష్కారం నోచుకోకుండా డిపార్ట్మెంట్ పరంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని ఒక్కొక్కటిగా మొన్న చేసినటువంటి ఉద్యమం సందర్భంగా గౌరవ చీఫ్ సెక్రటరీగా ఆధ్వర్యంలో నడిచినటువంటి అనేక సమావేశాల ఫలితంగా, మంత్రివర్గ ఉపసంఘంతో జరిగినటువంటి అనేక సమావేశాల ఫలితంగా సమస్యల్ని అనేకంగా పరిష్కరించుకోగలిగాము. అదేవిధంగా ఏదైతే మేము దాచుకున్నటువంటి వేల కోట్ల రూపాయల్ని తిరిగి ప్రభుత్వంతో చెల్లించుకోగలిగాము. అదేవిధంగా ఏదైతే గత పిఆర్సి చర్చల సందర్భంగా ఒప్పందం చేసుకున్నటువంటి పిఆర్సి అరియర్స్ కానీ, అదేవిధంగా 4 డిఏల అరియర్స్ కానీ, అదేవిధంగా స్పెషల్ పేలు కానీ, అదేవిధంగా డిపార్ట్మెంటు సంఘాల వేదిక ఏపీజేఏసీ అమరావతి. ఒక డిపార్ట్మెంట్లో అనేక కేటగిరీలు మనకు ఉంటాయి. అందరి ప్రయోజనాలు కాపాడేందుకు ఏర్పడిందే ఏపీజేఏసీ అమరావతి. కాబట్టి డిపార్ట్మెంట్ సంఘాలు ఇప్పటి వరకు చేరనటువంటి వాళ్ళు కూడా దయచేసి ఇంకా ఉంటే ఏపీజేఏసీ అమరావతి కలిసి నడవండి. తప్పకుండా భవిష్యత్తులో మన సమస్యలన్నీ పరిష్కరించుకునేదానికి ముందుకు తీసుకెళ్తామనేటువంటి విషయాన్ని మరొక్కసారి అన్ని కలిసి పనిచేయనటువంటి డిపార్ట్మెంట్ సంఘాలను కూడా ఆహ్వానిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఉద్యమం జరిగిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈరోజు ఏపీజేఏసీ అమరావతి ఉద్యమ కార్యాచరణ ప్రకటించడానికి కారణం, ప్రధాన కారణం ఈ రాష్ట్రంలో ఉద్యోగుల పట్ల ప్రభుత్వం కానీ కొంతమంది ఉన్నతాధికారులు కానీ ఇవాళ సమస్యల పట్ల ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహించడంతో పాటు చిన్నచూపు చూస్తున్నారనే ఆవేదన గురవుతున్న సందర్భంలో ఎవరికి చెప్పినప్పుడు కూడా పట్టించుకున్న సమయంలో అందరం కలిసి పోరాటం చేద్దాం, అందరూ ఒక వేదికగా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉద్యోగుల సమస్యలు తీసుకెళ్దాం, ఉద్యోగుల పట్ల ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లే సమస్యలు పరిష్కరిద్దామని చెప్పేసి ఎంతమంది ఎన్ని జేఏసీలు కోరినప్పుడు కూడా ఎవరు కలిసి రాని కారణంగా వాళ్ళు ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో 92 రోజులు చేపట్టిన ఉద్యమ కార్యాచరణ సందర్భంగా ఉద్యమ విరమణ తర్వాత ముఖ్యమంత్రి సందర్భంగా చర్చల్లో భాగంగా ప్రధానంగా ఇవాళ గ్రీవెన్స్ డేలు.